వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచదను ఎరిమియా గ్రంథము ముప్పై మూడు పరలోకమందున్న మా తండ్రిని నామము పరిశుద్ధపరచబడనుగాక మీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి చేసి నీకు సమాధానం కలుగజేయను చేయను కాక